ఎందుకు, ఎందుకు? ఎందుకు, ఎందుకు? Down, down.
Municipal commissioner.
Down, down.
Municipal commissioner. Down, down. Municipal commissioner. Down, down. Media గొంతు నొక్కాలని చూస్తున్న మున్సిపల్ కమిషనర్. మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న మున్సిపల్ కమిషనర్. మీడియా గొంతు నొక్కాలని చూస్తున్న municipal commissioner. Commissioner down, down. Down, down. Down, down. Down, down.
Municipal commissioner.
బయటికి రావాలి.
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 Down, down.
Municipal commissioner.
Down, down.
Municipal commissioner.
Down, down.
చెప్పాలి, చెప్పాలి.
సమాధానం చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
సమాధానం చెప్పాలి.
రావాలి, రావాలి.
బయటికి రావాలి.
Municipal commissioner.
Down, down.
Municipal commissioner.
Down.
Commissioner సిగ్గు, సిగ్గు.
సిగ్గు, సిగ్గు.
మున్సిపల్ కమిషనర్ సిగ్గు, సిగ్గు.
సిగ్గు, సిగ్గు.
మున్సిపల్ కమిషనర్ సిగ్గు, సిగ్గు.
Down, down.
Municipal commissioner.
Down, down.
Municipal commissioner.
Down, down.
Municipal commissioner.
బయటికి రావాలి, బయటికి రావాలి.
మున్సిపల్ కమిషనర్ బయటికి రావాలి.
బయటికి రావాలి, బయటికి రావాలి.
మున్సిపల్ కమిషనర్ బయటికి రావాలి.
బయటికి రావాలి, బయటికి రావాలి.
మున్సిపల్ కమిషనర్ బయటికి రావాలి.
Down, down. Municipal commissioner. Municipal commissioner. Municipal commissioner. Municipal commissioner. Municipal commissioner. Municipal commissioner. Down, down. Municipal commissioner. Down, down. Municipal commissioner. Municipal commissioner. Municipal commissioner. Municipal commissioner.
ఈరోజు ఉంది. దీనికి సంబంధించి ఈ కౌన్సిల్ హాల్లో మీడియాని అలో చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రొద్దుటూరులో మనము ఒక కౌన్సిల్లో కూర్చొని డిస్కస్ చేస్తూ ఉంటే, ఎందుకంటే ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం, ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు కావాలి, ఎలా పరిష్కరించాలనే చర్చించే వేదికనే ఈ కౌన్సిల్. ఇలాంటి కౌన్సిల్లో కేవలం ఈ మీడియా లేకుండా అక్కడ సమావేశం నిర్వహించడం అంటే దానివల్ల ఉపయోగం ఏంటనేది ప్రజలు ఖచ్చితంగా ఆలోచించాలా. ఎందుకంటే ఈరోజు కౌన్సిల్లో ఏం మాట్లాడామనేది తెలియదు. మొత్తుకుంటున్నాం, ప్రొద్దుటూరు ప్రజల కోసం పనిచేస్తున్నాం. గత 3 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం ప్రజా సమస్యల మీద. అధికారులు పట్టించుకోవట్లేదు. ఒక సైడ్ అధికారులు పట్టించుకోవట్లేదు, ఒక సైడ్ ప్రజలు మీరు ఏం చేస్తున్నారా, కౌన్సిలర్గా ఈ సమస్యలు తీర్చినారా లేదా అని చెప్పేసి ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు. మేము కౌన్సిల్లో ప్రశ్నిస్తే ఇక్కడ మీడియానే లేకుండా చేస్తే ఇప్పుడు మేము కౌన్సిల్కి వెళ్ళి ఏం లాభం, ఏం ఉపయోగం? మేము కౌన్సిల్కి వెళ్ళి సమస్యలు తెలియజేస్తాం. అయ్యా ఈ సమస్య ఉంది, ఎన్ని రోజుల్లో పరిష్కరిస్తారు, మా వార్డుల్లో ఈ సమస్య ఉంది, ప్రొద్దుటూరు ప్రజలకు ఈ సమస్య ఉందని మేము తెలియజేస్తాం. అలా తెలియజేస్తా ఉంటే అక్కడ పరిష్కారం కానప్పుడు మేమేం చేయాలా? కనీసం అక్కడ మీడియాలో ఉంటే ప్రజలకు తెలుస్తుంది ఏమని, రే ఫలానా కౌన్సిలర్ ఫలానా వార్డు గురించి, ప్రొద్దుటూరు పట్టణం గురించి, ఆ రోడ్డు గురించి కానీ, కాలువ డ్రైనేజ్ కానీ, ఇంకొక వేరే సమస్యలు కానీ, అక్రమ కట్టడాలు కానీ, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా మేము కౌన్సిల్లో ప్రశ్నిస్తూ ఉంటే మీడియా ఉంటే మీడియా ద్వారా ప్రజలకు తెలుస్తుంది. మేము ఇక్కడ ప్రశ్నిస్తూ ఉంటాం ఒకవైపు, వాళ్ళు బేఖాతరు చేస్తూ దాని గురించి పట్టించుకోకుండా ఈరోజు మీడియా మీద ఆక్షలు తెలియజేసి ఇలా మీడియాకు ఇలా కౌన్సిలర్లకు చేతులు కట్టేయడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నూతనంగా వచ్చిన కమిషనర్ గారికి అడిగినాం, సార్ ఎందుకు సార్ మీడియా లేదంటే నాకు తెలియదు, చైర్పర్సన్ అడగాలన్నారు. ఏం సార్ ఏదైనా ప్రొవిజన్ ఉందా దీంట్లో, ఎందుకు మీరు రానివ్వట్లేదంటే ఆ ప్రొవిజన్ మాకు తెలియదు, 5 నిమిషాల్లో చెప్తామన్నారు. తర్వాత డిస్కషన్లో పోతే పెట్టాలని ప్రొవిజన్ లేదు, పెట్టకూడదని ప్రొవిజన్ లేదని చెప్పి చెప్పారు. మాజీ ఫ్లోర్ లీడర్ గారు మురళీధర్ రెడ్డి గారు కూడా అడిగారు, ఇలా ఏదైనా చేసేట్లయితే, ఇలా ఏదైనా ఆంక్షలు పెట్టినట్లయితే ముందే చెప్పండి, మేము కూడా దాన్ని ఏదో దాంట్లో ఆల్టర్నేట్ చూసుకొని మేము కూడా దాన్ని వెసులుబాటు చేసుకొని మీడియాని వస్తాదా లేదు, ఒకవేళ అలో లేదంటే దాన్ని ఏదన్నా వెసులుబాటు చేసుకొని మీడియాని తెచ్చుకుంటామని చెప్పి ఈరోజు జరగడం జరిగింది. అందుకనే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీడియా అలో చేయరంటే మేము ఈరోజు వాకౌట్ చేసినాము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం. ప్రొద్దుటూరు ప్రజల కోసమే ఈరోజు నా రాజకీయ జీవితం నడుస్తుంది. నేను వార్డు ప్రజలకు కానీ అలాగే ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు కానీ నేను ఆ సమస్యల మీద తెలియజేయడానికి మేమందరం ఉన్నాము. ఈరోజు ఈ మీడియాను అరికట్టడం చాలా దారుణం అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ గమనించాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను. జై జగన్! నవంబర్ నెలలో జరిగిన సాధారణ సమావేశానికి హాజరు అవ్వడం జరిగింది. ఆ సమావేశంలో అక్రమ కట్టడాల గురించి ప్రశ్నించడం జరిగింది. అప్పుడు వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే ఏసీపీ గారు మునిరత్నం గారు ఏం చెప్పారంటే, నేను చేసి చూపిస్తా, అక్రమ కట్టడాలు లేకుండా చేశానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ మాట చెప్పిన తర్వాత అక్రమ కట్టడాలు 1 ఫ్లోర్ 2 ఫ్లోర్స్ కూడా ఇప్పుడు పని పూర్తి కావస్తా ఉంది. ఇదంతా మేము ప్రశ్నిస్తాము. ఏసీబీ కానీ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ కానీ, ఏసీబీ కానీ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ కానీ పని చేయట్లేదు. మున్సిపల్ స్థలాలు కబ్జాలైనా పట్టించుకోవట్లేదు. కావాలంటే చూద్దాం పదండి. ఎందుకంటే ఇక్కడ శ్రీరాములపేటలో సెట్ బ్యాక్స్ లేకుండా మున్సిపాలిటీ స్థలంలో కబ్జా చేస్తా ఉన్నారు. మేము దీన్ని ప్రశ్నిస్తే చేసి చూపిస్తామన్నాడు. మేము చేసి చూపిస్తామంటే ఏమనుకున్నామంటే ఆయన ఏదో ఆపుతాడేమో అనుకున్నాం. బిల్డింగ్ పూర్తి కట్టి చూపించేటట్టున్నాడు ఏసీబీ గారు. అందుకనే తెలియజేస్తున్నాం, ఇలా ప్రశ్నిస్తే అనేక వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం ఉండదు. ఈరోజు మేము కౌన్సిల్లో మీడియా లేని ఏం చేయాలా? మీడియా లేకుండా మేము పోతే ఏమంటారు జనాలు? పోతారు వస్తారు లేదా టైం పాస్ కౌన్సిలర్లు అంటారు. కాదు, ఇలా కాదు. మేము కేవలం ప్రజా సమస్యలు పోరాటం చేయడానికి ఉన్నాము. ఆ సమస్యల దిశగా చేయాలని ఉన్నాము. ప్రొద్దుటూరు భవిష్యత్తు కూడా బాగుండాలా, ఎంక్రోచ్మెంట్స్ ఉండకూడదు, ప్రొద్దుటూరులో అక్రమ కట్టడాలు ఉండకూడదు, మున్సిపల్ స్థలాలు కబ్జా అవుతున్నా కూడా పట్టించుకునే దాఖలాలు లేవు ఈ ఏసీబీ కానీ టౌన్ ప్లానింగ్ వ్యవస్థ కానీ. అలాగే ఆర్డీ అనంతపురం వాళ్ళకి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా ఏంటంటే గౌరవ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తున్నాను, ప్రొద్దుటూరులో జరుగుతున్న ఈ అక్రమ నిర్మాణాలను అరికట్టాలని చెప్పేసి ఇప్పుడు వరకున్న ఈ అక్రమ కట్టడాలు కమిషనర్ గారికి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈయన ఇప్పుడు వచ్చిన కమిషనర్ కొత్త కమిషనర్ కాబట్టి ఆయనకు సమాచారం లేకపోవచ్చు, కానీ ఈ రోజు ఆయన ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలా. అలాగే ప్రొద్దుటూరు భవిష్యత్తు కాలంలో ట్రాఫిక్ జామ్ లేకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఉండాలంటే ఈ అక్రమ కట్టడాలు ఉండకూడదు, ఆదిలోనే దాన్ని నివారించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు 31 జనవరి కొత్త సంవత్సరము అజెండా, కొత్త కమిషనరు ప్లస్ ఈరోజు కౌన్సిల్ మీటింగు. ఏముంది ఏం లేదు. ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో అజెండాలో ఉత్త బాడిగలు పెంచేది మొత్తం 33% ప్రతి సంవత్సరం పెంచేది ఆ అజెండా ఇచ్చారు. ఆ అజెండా తర్వాత పోయి మార్కెట్ది పెట్టినారు. వాళ్ళ వేలం లేకుండా మార్కెట్ పెట్టింది అది పెట్టినారు. అసలు పోయినాము లోపలికి, పోతే అక్కడ ఏమీ లేదు, ఎవరు కూర్చోలే, మీడియా లేదు. మీడియా ఎందుకు లేదు అని చెప్పి ప్రశ్నిస్తే ఒక్కరు సమాధానం ఇవ్వడం లే. కమిషనర్ గారు ముందు కూర్చున్నారు. కమిషనర్ గారు మీరు ఫస్ట్ వచ్చారు, మీ ఫస్ట్ మీటింగు, మీకు మీరు లేకుండా మీరు ఫస్ట్ మీటింగ్లోనే మీడియా లేకుండా ఎలా జరుపుతారు మీరు అంటే చైర్మన్ గారు చెప్పండి. చైర్మన్ గారు వద్దన్నారు. పోలీస్ వాళ్ళకి అడిగినాము, పోలీస్ వాళ్ళు కమిషనర్ మీద, కమిషనర్ గారు చైర్మన్ మీద, చైర్మన్ గారు వస్తే చైర్మన్ గారు జవాబు చెప్పరు. ఈడ మీడియా వాళ్ళు అందరూ బిజీగా ఉన్నారంట, బయట అరుస్తున్నారు మీడియా వాళ్ళు, వాళ్ళకి ఎందుకు లోపల రానియడం లేదు. ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, రాసే వాళ్ళు పేపర్ మీడియా కూడా ఉంది, వాళ్ళు ఏంటంటే వాళ్ళు బిజీగా ఉన్నారు అందుకు రాలేదని చెప్పి చైర్మన్ గారు చెప్తారు. బయట మీరు అందరు ఇక్కడ కూర్చొని మీరు ఇక్కడ ఇది చేసుకున్నా అంటే మీ గొంతుకు రైస్ అంటే అక్కడికి వినపడుతుంది, లోపలికి మీ కేకలు అక్కడికి వినపడుతున్నాయి. మీ కేకలు విని అక్కడ అరుస్తున్నారు చూడండి, వాళ్ళకి ఎందుకు రాని ఇలా అంటే చైర్మన్ గారు ఒక్క మాట చెప్పరు. దానికి బదులు మా రెండో వైస్ చైర్మన్ బంగారు మునిరెడ్డి గారు చెప్తారు, మాట్లాడతారు. అదే మీ కాడ జీవో ఉందా లేదా, మేము ఏం మాట్లాడుతున్నాము, ప్రజల సమస్యలు ఏమున్నాయి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏమన్నా తెలియాలి, ఏం గురించి దేని గురించి జరుగుతుంది, కౌన్సిల్ అనేది ఏం జరుగుతుందో ప్రజలకు ఎలా తెలుస్తుంది మీడియా లేకుండా? ఆ విధంగా మీడియా లేకుండా జరపడానికి లేదని చెప్పి వచ్చాము. మేము కూడా మీడియా లేనప్పుడు మాకు అవసరం కూడా ఏముంది? అలాంటప్పుడు కౌన్సిల్ హాల్లో ఎందుకు పెట్టడము? ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఫోన్లు చేసి చెప్పుకుంటే సరిపోదు, లేదంటే ఒక రూమ్ లో కూర్చొని చైర్మన్ ఛాంబర్ లో కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పి మనం కూడా బైకాట్ చేసి లేచి వచ్చేసినాము. మీడియాకి మీ సపోర్ట్ గా మేము ఇది చేసినాము. మేము అక్కడ ఎవరికి కూడా మీడియా లేకుండా మీడియానే మనకు ప్రజల వరకు చేర్పించే, మేము ఏం మాట్లాడుతాం ఏం చేస్తాం అనేది ఏమన్నా ఉంటే సమస్యలు ఏమన్నా ఉంటే మీడియా త్రూనే ప్రజల వరకు చేద్దాం. అదే మీడియాకి మా ప్రజలకి మాకు కనెక్షన్ తెంచేస్తే మీ మీడియాకి మేము ఏ విధంగా మనము ప్రజల వరకు మా సమస్యలు, మా ప్రజల సమస్యలు కానీ, మా వార్డు సమస్యలు కానీ, మా ఊరి సమస్యలు కానీ ఏ విధంగా మనం చేర్చాలి.
ముఖ్యంగా గత వారం 10 రోజుల నుంచి జరిగే పరిణామాలను చూసి మా అసమ్మతి నేతలను కట్టడి చేసేదానికి మేము ఏం మాట్లాడతాం మీటింగ్లో, ఏ విధంగా మున్సిపల్ సమావేశంలో వాళ్ళు మాట్లాడేదాన్ని ఢీ కొడతామనే దాని మీద మిమ్మల్ని పత్రికా విలేకరులను, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళను లోపలికి రాకోకుండా ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు అలో లేదు ప్రెస్ అని చెప్పినారు. ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే, ఏసీబీ మునిరత్నం అని ఉన్నాడు ఆయన నాన్ ఫోకల్. గతంలో ఆయన ఏసీబీ ట్రాప్ అయి సస్పెండ్ అయి మళ్ళీ ఇప్పుడు ప్రొద్దుటూరుకు వచ్చినాడు. అతనికి ఉద్యోగం ఏది? ఆఫీసులో కూర్చుండే ఉద్యోగం ఇవాళ. ఈ రోజు అతనికి పర్మిషన్లకు, కన్స్ట్రక్షన్లకు అతని హెడ్ చేసినారు. ఏ బిల్డింగ్ కట్టాలన్నా అతని దగ్గరికి పోవాలా. ఇప్పుడు భారతాల్ ఉంది, భారతాల్ 33 సెంట్లు గవర్నమెంట్ స్థలం చేసినారు. దానికి ఎట్టిస్తారయ్యా పర్మిషన్? 33 సెంట్లు ఎట్టిస్తారు దానికి? ఎవరన్నా చిన్నోడు ఇంటి పనికి పోవాలంటే ఆ పేపర్ లేదు, ఈ పేపర్ లేదు, నాయన ఉండాడా కొడుకున్నాడా అంటాడు. భారతాల్ డాక్యుమెంట్లు ఏముంది? భారతాల్ అంట, తండ్రి ఎవరంటే భారత్. ఏమయ్యా ఇంత అన్యాయం? మున్సిపాలిటీ అధికారులు కళ్ళు లేవా? అతని ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు ఇస్తాడు. అతనికి అస్సలు ఆ సీటే అనర్హుడు. కమిషనర్ గారిని అడిగితే నువ్వు సీనియర్ కౌన్సిలర్ కదా, నీకు తెలియదా అంటాడు. అతనికి అసలు ఇవ్వద్దు పవర్.
చైర్మన్ నుంచి ఒక జవాబు రాదు.
ఏం చేయాలా, ఏం మాట్లాడాలా, ఎవరికి చెప్పుకోవాలా అంటే దోపిడీ. ఈరోజు ఆకృతి నిన్న ఫైర్ అయింది. ఎట్లయింది? ఇంతే ఆమ్యా మ్యామ్యా డబ్బులు ఇస్తే ఏమైనా చేసేటట్టుగా ఉన్నాడు ఆయన. మునిరత్నం, not Muniratnam, Maniratnam. చెప్పినాం, కమిషనర్కు ఫిర్యాదు చేసినాం. ఏం పొలం ఏమైనా చేసుకోపోండి, ఇంతే. ఏడన్నా ఉంటుందా? హాల్ చూసే ఇప్పుడు భారతాల్ గోల్డెన్ ప్లాజా అని పేరు కట్టి ఓపెన్ గానే చేసినారు. దాని మీద మేము కోర్టుకు గానే వేసినాం. కోర్టులో జరుగుతుంది, దావా ఉంది కోర్టులో.
కలెక్టర్కు ఫిర్యాదు చేసినాము, ఆర్డీఓకు చేసినా వాళ్ళంతా ఒప్పుకున్నారు. ఈ మున్సిపాలిటీ వాళ్ళు అయితే ఒప్పుకోరు. మేమేమన్నా సమాచార హక్కు మీద అడిగితే ఇవ్వరు. ఎవరికి చెప్పుకోవాలి సార్ మా బాధ? అదే దగ్గర దగ్గర 1,50,00,000 వరకు పోతాది. కమిషనర్ గారికి పోయి ఆయన వైస్ చైర్మన్ గారు అడిగినారంట, సార్ మున్సిపాలిటీకి రెవెన్యూ వస్తుంది కదా, పాట పెట్టండి అని. పెట్టొచ్చు కదా అది సార్.